కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి
కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి
కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి కల్తీ కల్తీ నెయ్యి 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 కల్తీ నెయ్యి.
కల్తీ నెయ్యి మహాపాపం. కల్తీ నెయ్యి మహాపాపం. కల్తీ నెయ్యి మహాపాపం. కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి.
మహాపాపం. మహాపాపం.
వైసీపీ నేతలు.
శ్రీ శ్రీనివాస పరదైవదన్న.
సార్ సార్ కొంచెం ఎదరండి సార్ కొంచెం.
శ్రీ శ్రీనివాస పరమందనన్నః.
శ్రీ శ్రీనివాస కులదైవదన్నః. శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః. వక్రాబ్జే రాజనాథాయ మంగళం మధువైరిణే మంగళం పూర్ణకామాయ మంగళం సాజివాథదే మంగళం కోశలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవాయ మంగళం. అఖిలాండకోటి బ్రహ్మాండనాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ.
యొక్క ఆశీస్సులు ఉండాలని ఆలయం తరఫున శేషవస్త్రాన్ని ఆశీర్వచనం. ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురే.
తస్మై బ్రహ్మజ బ్రహ్మాజాయుః కీర్తిం ప్రజాం
వసంతి బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమః సూర్యాన్నా కీర్తయే ధేతా ఏవ దైవతాః ప్రీణాతి పర్యాభ్యానంతరాయ సర్వస్తోమో విరాత్తముత్తమः భవతి. సర్వత్ర ఉన్నత రాజకీయ పదవి యోగ్యతా సిద్ధి ద్వారా రాజద్వారే రాజముఖే సభామధ్యే అకుంఠిత వాగ్వైఖరీ సిద్ధిరస్తు. సంపూర్ణ ఆరోగ్యత శత్రుబాధ నరబాధ నివృత్తిరస్తు.
ఈరోజు గత ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డూలు కల్తీ జరిగిందని ఆరోపణ వస్తే అనేక మంది వేరే పార్టీ వాళ్ళు ఏమీ జరగలేదు, అంతా న్యాయబద్ధంగానే సక్రమంగానే జరిగిందని చెప్పి ఇచ్చారు. ఈరోజు మాట్లాడినటువంటి వాళ్ళు ఎవరు దేనికి సమాధానం చెప్తారని అడుగుతున్నాం. 68,17,000 టన్నుల నెయ్యిని లీటర్ పాలు కూడా ఎక్కడా సేకరించకుండా నెయ్యిని ఏ విధంగా తీసుకుని వచ్చారు? కొన్ని జంతువుల యొక్క కళేబరాలతో వచ్చినటువంటి దాన్ని పరమ పవిత్రంగా చూసేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో కలపటం మహాపాపం. ఇలాంటి పాపాలు చేశారు కాబట్టే వాళ్ళు ఈరోజు అధికారానికి ఆ భగవంతుడే దూరంగా పెట్టించాడని చెప్పి మేము పూర్తిగా విశ్వసిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ చిన్న అప్పన్న అకౌంట్కి 4.59 కోట్లు ఎందుకు కొట్టారు? అసలు ఈ చిన్న అప్పన్న అనే వ్యక్తి టీటీడీకి వాళ్ళకి ఏమి సంబంధం? ఏ డైరీకి సంబంధించినటువంటి వ్యక్తి ఈ చిన్న అప్పన్న కూడా మరి వైసీపీ నాయకులు కానీ వాళ్ళ అగ్రనాయకుడు కానీ ఈ విషయాలన్నింటినీ అడ్రస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో రాళ్ల మీద బొమ్మలు వేయించుకుని నేనే సర్వేర్లను పెట్టా, నా సర్వేర్లతోనే మీరు పని చేయించుకుంటున్నారు అంటే ప్రభుత్వం ఎవరు అధికారంలో ఉంటే ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ దగ్గర పనిచేయటం అది విధానం. అంతే తప్ప నేను పెట్టాను, వాళ్ళు నేను పెట్టిన వాళ్ళే, వాళ్ళ ఈ సర్వే అంతా నా వల్లే జరుగుతుంది, నేనే దీనికి కర్త కర్మ క్రియ అని బొకాచడం కాదు. ప్రతి విషయాన్ని ఊరికినే వాస్తవాలు మరుగున పెట్టి అవాస్తవాల్ని తెరపైకి తీసుకుని వచ్చి మీ మీడియా ద్వారా, మీ పేపర్ ద్వారా, మీ సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారాలు మానండి, వాస్తవాల్ని వెలుగులోకి తీసుకురండి. చేసినటువంటి మహాపాపం, మరి తిరుపతిలోనే ఇలాంటి పాపం చేసినటువంటి వ్యక్తుల్ని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎప్పటికీ కూడా క్షమించరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. పేర్ని నాని గాలి మాటలకి విలువ లేదు, పసలేదు. ఏది పడితే అది మాట్లాడగలం కదా, నోరుంది కదా అని మాట్లాడుతుమే తప్ప దేనికి వాళ్ళు ఒప్పుకున్నారు అసలు? ఏ ఒక్క విషయానికి ఒప్పుకున్నారా? ఏ ఒక్క విషయాన్నైనా జరిగిందేమో అనైనా అంటున్నారా? ప్రతిదాన్ని ఎదురుదాడి చేయటమే. జోగి రమేష్ మాట్లాడినా, పేర్ని నాని మాట్లాడినా, ఇంకొకటి మాట్లాడినా, పుల్లయ్య మాట్లాడినా, ఎల్లయ్య మాట్లాడినా, ఇదిగో మేము వచ్చేస్తాం, రపా రపా 2-0 చూడు, ఏంటి చూసేది, గోచి కూడా చూడాలి, ఏమి లేదు చూస్తాను మామూలు అంతా. వాళ్ళ మీడియా ద్వారా వాళ్ళు ప్రచారం చేస్తే చేయొచ్చేమో కానీ పూర్తి స్థాయిలో వివరాలన్నీ కూడా మీకు బయట పెడతా ఉన్నాం, ఆధారాలతో సహా మీకు చూపిస్తూ ఉన్నాం. అసలు ఈ చిన్న అప్పన్న అనేవాడు ఎవడు, ఎవడో సంబంధించిన వాడు, వీడి అకౌంట్లో ఎందుకు అన్ని కోట్ల రూపాయలు డబ్బులు కొట్టారు, కొట్టిన తర్వాత మళ్ళీ కొన్ని గంటల్లోనే మీ మీ అకౌంట్లోకి ఎందుకు వేయించుకున్నారు, ఇదంతా బినామీ కాకపోతే మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? మళ్ళీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు కానీ రాష్ట్రం కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. ఈ యొక్క రాజధాని అభివృద్ధి కోసం, పోలవరం కోసం సర్వశక్తులు ఒడ్డుతున్నారు. అన్ని రంగాల్లో కూడా ఏపీని అగ్రగామిగా పెట్టడానికి. కానీ గతంలో పాలకులు రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఒక కుట్రతో, ఒక దుర్మార్గమైనటువంటి దురుద్దేశపూర్వకమైనటువంటి ఆలోచనతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. వాళ్ళకి రాజకీయంగా ఈ జనంకి ఇంకా లేదు అవకాశం అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. ఎందుకంటే వాళ్ళ పాపాలే వాళ్ళకి ఈనాడు శాపాలైనవి. లేకపోతే తిరుపతిలో ఇంత దారుణం ఏంటి? అదేంటి? మన భారతదేశంలో, ప్రపంచ దేశాల్లోనే ఒక గొప్ప దేవాలయం, దానికి ఉన్నంత విలువ, ప్రతిష్ట, ఆ దేవుడికి ఉన్నటువంటి కీర్తి ప్రపంచంలో ఎక్కడా లేదు. అలాంటి గుడి మీదే వీళ్ళు ఇలాంటి పనులు చేస్తే ప్రజలు ఏ విధంగా క్షమిస్తారండి?